హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు మనం పన్నీర్ కర్రీ తయారు చేసుకునే విధానం అయితే చూసేద్దామండి. ఇవి ఈ కర్రీ అయితే నిన్న అయితే చేశాను నేను. ఇంక ఈరోజు నిన్న వీడియోలో అప్లోడ్ చేయలేదండి, చిన్న యాక్సిడెంట్ అవ్వడం వల్ల. డ్రైవింగ్ మాత్రం సేఫ్గా చేయండి దయచేసి అందరూను. నిన్న నా వీడియో పిక్ అయితే పెట్టాను చూసారా, అది యాక్సిడెంట్ ఎలా జరిగిందో. మనం కడాయిలో అయితే ఆయిల్ పోసుకొని ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అవి చక్కగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత టమాటా ముక్కలు యాడ్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, నిన్న వీడియో అయితే ఆ వీడియో చూసి అందరికీ షేర్ చేయండి. వీడియో అయితే చూసి నేను నేను దీనికంటే ముందు అప్లోడ్ చేసిన రెండు వీడియోలు ఉన్నాయి, అదైతే పిక్స్ అయితే పెట్టాను నేను. ఆ పిక్స్ అయితే రెండు అందరికీ అయితే అప్లోడ్ చేయండి. వీడియో డౌన్లోడ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చక్కగా మనకి ఆనియన్స్ అయితే కొంచెం ఒక టమాటా ఆనియన్స్ అయితే మిక్సీ పట్టేసాను కదండి, అవి కూడా యాడ్ చేసేసుకుందాం. తగినంత సాల్టు, కారం, పసుపు, గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేసేసుకుందామండి. కొంచెం కొత్తిమీర అన్నీ యాడ్ చేసేసుకుందాం ఒకటి ఒకటిగా. నేను పదే పదే డ్రైవింగ్ గురించి ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ చాలాసార్లు బోల్డ్ చూస్తున్నాం కదా, తెల్లవారితే సేఫ్గా వెళ్ళాలి, సేఫ్గా రావాలని చెప్తూనే ఉన్నానండి ప్రతి వీడియోలోని. చాలా వరకు టెన్ డేస్ బ్యాక్ కూడా వీడియోస్లో కూడా చెప్తూ ఉన్నాను. ఎప్పుడు నేను ట్వంటీ ఇయర్స్గా డ్రైవింగ్ చేస్తాను కానీ ఎప్పుడు ఎటువంటిది ఇలా పడ్డం కూడా లేదండి. కాకపోతే నేను ఎంత సేఫ్గా వెళ్ళా కానీ వెనకాల వచ్చిన ఆయన ఎలా గుద్దేశారో చూసారా. ఈ ముందు వీడియో అప్లోడ్ చేశాను చూడండి. పన్నీర్ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాం అండి. ఇవన్నీ దగ్గరికి గ్రేవీలాగా అయిపోయిన తర్వాత చక్కగా పన్నీర్ ముక్కలు యాడ్ చేసాక ఒక పది నిమిషాలు అయితే ఒక రెండు నిమిషాలు అటు ఇటుగా కదిపేసి వాటర్ వెంటనే యాడ్ చేయకుండా రెండు నిమిషాలు ఆగిన తర్వాత తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. నేనైతే ఒక మూడు కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి మొత్తం అయిపోయి వాటర్ అంతా అయిపోయి దగ్గరికి ఎగిరిపోతే అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుందండి. దగ్గరికి అయిపోవాలండి, మొత్తం వాటర్ అంతా బాగా దగ్గరికి అయిపోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచితే దగ్గరికి అయిపోద్ది. ఉప్పు సాల్ట్ తగినంత వేసుకొని కొంచెం కొత్తిమీర వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ అడిగేది పట్టకుండా చూసుకుంటూ మనకి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ చూస్తూ ఉండాలండి, మాడిపోకుండా ఉంటుంది. చాలా సింపుల్ పన్నీర్ కర్రీ తెలుసండి. ఆల్రెడీ నేను పన్నీర్ కర్రీ అయితే ఇప్పుడు అప్లోడ్ చేయలేదు ఇప్పుడు వరకును. పాలు ఇరిగిపోతే ఎలా తయారు చేసుకోవాలో పన్నీర్ కర్రీ అయితే ఒకటి అప్లోడ్ చేశాను. ఈ వీడియో కింద అయితే లింక్ పెడతాను. పాలు ఇరిగిపోతే మాత్రం ఆ పాలు కూడా వేస్ట్ అవ్వకుండా పన్నీర్ కర్రీ ఎలా తయారు చేయాలని చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి.